Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
DK Akshinthalu.
Akshinthalu కార్యక్రమాన్ని ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఈ వారం మనం తెలంగాణ రాజకీయాల్లో ఆంధ్ర నేతల ప్రచారం ప్రభావం ఎలా ఉంటుందన్న అంశంపై తెలుసుకుందాం. పోలింగ్ దగ్గర పడుతోంది. పార్టీలు దూకుడు పెంచాయి. దశాబ్దాల శత్రువులు ఒకటయ్యారు. కేసీఆర్ మాత్రం ఏకాకిగా మిగిలారు. ప్రజానాడి తెలియక తికమక పడుతున్నారు. ఫలితాలు ఎలా ఉంటాయోనన్న భయం అన్ని పార్టీల్లోనూ నెలకొంది. వివరాల్లోకి వెళ్దామా? ప్రధాని నరేంద్ర మోదీ, రాహుల్ గాంధీ, చంద్రబాబు నాయుడు ఎన్నికల సభలతో తెలంగాణ జిల్లాలు హోరెత్తుతున్నాయి. రాష్ట్రంలో మొట్టమొదటిసారి జాతీయ స్థాయి నేతలంతా కేసీఆర్ను టార్గెట్ చేశారు. కేసీఆర్ కాంగ్రెస్ శిక్షకుడని మోదీ విమర్శిస్తుంటే ప్రధాని మోదీతో కేసీఆర్ రహస్య ఒప్పందం చేసుకున్నారని కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ ఆరోపించారు. ఇక పక్కలో బలెంలా ఉండే చంద్రబాబు నాయుడు సరే సరి. చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ప్రజాస్వామ్య పరిరక్షణ పేరుతో యుద్ధనౌక గద్దర్, మందకృష్ణ మాదిగ, బీసీ నేత ఆర్ కృష్ణయ్య, సిపిఐ జాతీయ కార్యదర్శి సురవరం తదితరులంతా ఒక్కతాటిపై నిలబడి మరీ కేసీఆర్ను ఏకిపారేస్తున్నారు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ఒక్కడిని ఓడించడానికి ఇంతటి స్థాయి నేతలంతా మూకుమ్మడిగా దాడి చేయడం అవసరమా అనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. దీన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం కేసీఆర్ వాడుకుంటూ ముప్పెట దాడి నుంచి ప్రజలే తనను రక్షించాలని సానుభూతి కోసం ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం రాజకీయ ప్రసంగాలు వింటుంటే దేశంలోనే కేసీఆర్ నంబర్ 1 అవినీతి పరుడిగా ఎదిగారా, లేక జాతీయ స్థాయి నేతలు వస్తే తప్ప ఓడించలేమని భావిస్తున్నారా అర్థం కాని పరిస్థితి నెలకొంది. చంద్రబాబును తెలంగాణలో అడుగుపెట్టనివ్వద్దని టీఆర్ఎస్ ఇచ్చిన పిలుపు అట్టర్ఫ్లాప్ ఎందుకైంది? వేల కోట్ల కుంభకోణాల్లో ఇరుక్కొని జైలుకు వెళ్లిన నాయకుల కంటే కూడా ఎక్కువగా కేసీఆర్ కుటుంబం అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటోంది ఎందుకు? సభలకు హాజరయ్యే జనాలను చూసి గెలుపు ఓటములను అంచనా వేయడానికి వీల్లేదు. అధికార టీఆర్ఎస్కు సమానంగానే కూటమి సభలకు జనాలు వస్తున్నారు. నరేంద్ర మోదీ, రాహుల్, అమిత్ షా, చంద్రబాబులకు తరలించే జనం అదనం. గులాబీ బాస్ కేసీఆర్ వద్ద అమ్ముల పొదలో ఉన్న అస్త్రాలన్నీ అయిపోయాయి. మిగిలిందల్లా మళ్లీ సానుభూతి కోసం ప్రయత్నించడమే. దాన్ని సాధించడంలో కూడా మునుపటి తప్పులన్నీ చేస్తున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. చెప్పేవి శ్రీరంగనీతులు, దూరేవి దొమ్మరిగుడిసెలు అన్న తెలంగాణ సామెత మళ్లీ మళ్లీ గుర్తుకొస్తుంది. తెలంగాణ సెంటిమెంట్ను మరోసారి తెరపైకి తెచ్చింది టీఆర్ఎస్ నేత కేసీఆర్ అయితే ఈసారి అనుకున్నంతగా అవి పండడం లేదు. ఆయన నమ్ముకున్న కాంట్రాక్టర్లు, పారిశ్రామికవేత్తలు, పత్రికలు అన్నీ ఆంధ్రబాబులే కావడం విశేషం. 2014 ఎన్నికల్లో ఆంధ్ర వాళ్లపై చలోక్తులు విసిరితే తెలంగాణ గ్రామీణ ప్రజలు ఉప్పొంగిపోయారు. అదే ప్రస్తుతం ఆయన పక్కన ఉన్న వాళ్ళంతా ఆంధ్ర వాళ్లేనని ప్రజలు సోషల్ మీడియా వేదికగా విమర్శనాస్త్రాలు కురిపిస్తున్నారు. ఎన్నికల సందర్భంగా పార్టీ అభ్యర్థులకు నిధులు సమకూర్చిన టీఆర్ఎస్ ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి లాంటి పత్రికలకు ప్యాకేజీలు కుదుర్చుకోవడానికి సూచనప్రాయంగా చెప్పిందట. దీంతో తెలంగాణ పత్రికలు, టీవీలు, జర్నలిస్టులు కేసీఆర్కు వ్యతిరేకంగా అస్త్రాలు సంధిస్తున్నారు. మోసపోయామంటూ కొందరు జర్నలిస్టులు కేసీఆర్ పోటీ చేస్తున్న గజ్వేల్ నియోజకవర్గంలో వ్యతిరేక ప్రచారానికి కూడా పూనుకున్నారు. ఒకవైపు జాతీయ స్థాయి నాయకులు, మరోవైపు స్థానికుల వ్యతిరేకత, మీడియా తిరుగుబాటు మధ్య కేసీఆర్, కేటీఆర్ల ప్రచారం పేలవంగా మారింది. కొడంగల్, ఖమ్మం, హైదరాబాద్ నగరాల్లో రాహుల్, చంద్రబాబు కలిసి నిర్వహించిన సభల అనంతరం రాష్ట్రంలో తాజా పరిస్థితి ఎలా ఉంది? బ్రేక్ తర్వాత తెలుసుకుందాం.
అసెంబ్లీ నియోజకవర్గాల్లో పనిచేస్తున్న విలేకరులు, 30 మంది జిల్లా కేంద్రాల్లోని జర్నలిస్టులు, 10 మంది ఉమ్మడి జిల్లా స్థాయి సీనియర్ జర్నలిస్టులు, మొత్తం 150 మంది నిష్ణాతులైన జర్నలిస్టులతో గ్రామ గ్రామానికి వెళ్లి ఎన్నికల సర్వే చేస్తున్నాం. నవంబర్ 1 నుండి డిసెంబర్ 1 వరకు సాగే ఈ సర్వేలో మహిళలు, యువకులు, విద్యార్థులు, రైతులు, వ్యాపారవేత్తలతో పాటు సాధారణ ప్రజల్ని కలుస్తున్నాం. ఏ వర్గం ఏ పార్టీకి ఎంత శాతం మద్దతునిస్తున్నారో స్పష్టంగా చెబుతాం. డిసెంబర్ 5వ తేదీన డీకే సర్వే వివరాలను వెల్లడిస్తాం. ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో నిర్మోహమాటంగా ముందు చెబుతాం. డీకే సర్వే రిపోర్ట్ డిసెంబర్ 5న.
Hi, hello, welcome to Golconda TV. అవును, మీది స్మార్ట్ ఫోనే కదా, ఇంకెందుకు ఆలస్యం? గోల్కొండ టీవీ యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. 24/7 political updates, election trend, news bulletins తో పాటు సినిమాలు, రివ్యూలు, జోక్స్, బ్యూటీ టిప్స్ ఎంజాయ్ చేయండి. మరి మీరు చేయాల్సిందల్లా ఒకటే, గూగుల్ ప్లే స్టోర్ కు వెళ్లి గోల్కొండ టీవీ అని టైప్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. 24 గంటల పాటు గోల్కొండ టీవీని చూడొచ్చు. ఏమండోయ్, ఈ యాప్ 2 MB మాత్రమే ఉంటుంది, పైగా ఉచితంగా కూడా.
కొడంగల్, ఖమ్మంలో జరిగిన బహిరంగ సభలు, హైదరాబాద్లో జరిగిన రోడ్ షోలను పరిశీలిస్తే కూటమి బలం యమ స్పీడుగా ముందుకెళ్తోందనిపిస్తోంది. చంద్రబాబు తెలంగాణ ప్రచారంలో పాల్గొంటే పరిస్థితి ఎలా ఉంటుందోనని ఎదురుచూసిన రాజకీయ పరిశీలకులకు స్పష్టమైన సమాధానం దొరికింది. చంద్రబాబు ఒక్కరే రోడ్ షో నిర్వహిస్తే మరోలా ఉండేది. ప్రజలు సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా అనేది తేలిపోయేది. కానీ కాంగ్రెస్ దిగ్గజాలు రాహుల్ గాంధీ, ఆజాద్, అజరుద్దీన్, జేఏసీ నేత కోదండరాం, రాష్ట్ర కాంగ్రెస్ నేతలు కూడా పాల్గొనడంతో చంద్రబాబు పట్ల హైదరాబాద్ ప్రజలకున్న వైఖరి స్పష్టంగా తెలియకుండా పోయింది. తెలంగాణలో 50 ఏళ్ల రాజకీయ చరిత్రను పరిశీలిస్తే ఎన్నికలు ఎప్పుడొచ్చినా ప్రజలు మార్పు కోరుకున్నారు. ప్రతిసారి భంగపడ్డారు. ఇక్కడి ఓటర్ల నాడిని పరిశీలిస్తే అభివృద్ధిని అంతగా ఆకాంక్షించలేదు. నేతలు ఎంతటి అవినీతి ఘనపాటీలైనా పట్టించుకోలేదు. కానీ ఒక్క నియంతృత్వ పోకడలను మాత్రం ఎదురుస్తూ వచ్చారు. దొరలకు వ్యతిరేకంగా నక్సలైట్ మూవ్మెంట్ వచ్చినా, సాయుధ పోరాటాలు జరిగినా నేపథ్యం ఒక్కటే, అది అహంకారపూరితమైన జవాబుదారీతనం లేని పాలనను వ్యతిరేకించడం మాత్రమే. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల్లో మళ్లీ తెలంగాణ ప్రజలు అదే ఎదుర్కొంటున్నారు. అయినంత మాత్రాన కూటమిని సమర్థిస్తున్నారని అనుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వీల్లేదు. ప్రత్యామ్నాయం కోసం టీఆర్ఎస్యేతర పార్టీల వైపు చూస్తున్నారు. గులాబీ నేత కేసీఆర్ ముందస్తుకు రాకుండా తనపై ఉన్న అపవాదును తొలగించుకుంటే ప్రస్తుతం ఉన్న రాజకీయ ఎదురీత ఉండేది కాదు. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా వస్తాయనుకున్న 50 సీట్ల టీఆర్ఎస్ గ్రాఫ్ రోజురోజుకు తగ్గిపోతుందన్నది మాత్రం సర్వేలలో తేలుతున్న వాస్తవం. అయితే ముందుగా 100 సీట్లు వస్తాయని చెప్పిన కేసీఆర్ ఈ మధ్య తన ప్రసంగాల్లో 106కు పెంచారు. ఎంఐఎం 8 స్థానాలు పోగా మిగతా 5 సీట్ల కోసం కాంగ్రెస్, బీజేపీ, తెలుగుదేశం, జనసమితి, కమ్యూనిస్టులు కొట్లాడుతున్నారా అంటే కేసీఆర్ లాంటి రాజకీయ మేధావి నోట ఆ సంఖ్య వచ్చి అపహాస్యం కావాల్సింది కాదు. అక్షింతలను ఆదరిస్తున్న ప్రేక్షకులకు కృతజ్ఞతలు. వచ్చే ఎపిసోడ్లో మేము రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి సేకరించిన ప్రజాభిప్రాయం ఎలా ఉంది, ప్రజల నాడి ఎలా ఉంది అనే దానిపై అక్షింతల కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఆ తర్వాత ఎపిసోడ్లో ఎవరు ఏమన్నా సరే, ఎవరు అధికారంలోకి రాబోతున్నారు, ప్రజల ఆకాంక్షలు ఎలా ఉన్నాయి, మనోభావాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఎవరికి ఓటేయబోతున్నారు నీకు ఖచ్చితంగా చెబుతాం. వాస్తవ పరిస్థితులను తెలియజేస్తాం. ఎవరిని నొప్పించినా పర్వాలేదు, డీకే సర్వే రిపోర్ట్ నిజాలను మాత్రమే చెబుతుంది. వచ్చే ఎపిసోడ్లో చూడండి.
మా ప్రోగ్రామ్స్ మీకు నచ్చినట్లయితే మా గోల్కొండ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను నొక్కండి. ఒకవేళ మా ప్రోగ్రామ్స్ నచ్చినట్లయితే కమెంట్ చేయండి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.